చేసింది. అనంతర కాలంలో అర్థమైందిట గురువుగారు ఈ మాట ఎందుకన్నారు అనే సమన్వయం చేసుకున్నారట. ఇక ఇదే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరం సెప్టెంబర్ మాసంలో మెడ్రాస్ నుంచి ఇంకొక భక్తులు వచ్చారట. వారి వా భక్తులు ఉన్నారట అక్కడ. వారి పరిస్థితి ఏంటంటే ఉదయం బ్రాహ్మీ ముహూర్తం వెళ్ళిపోయిన తర్వాత ఐదు గంటలు ఐదు గంటల ముప్పై నిమిషాల మధ్యలో ఆ పడుకున్నటువంటి భక్తుడికి ఒక స్వప్నం వచ్చిందిట. స్వప్నంలో కనబడి గురువుగారు పద్మాసనం వేసుకొని కూర్చొని ఆ శిష్యుడు ఎదురుగా కూర్చుంటే ఏదో ప్రసాదం ఇచ్చినట్టు మంత్రాక్షతలు ఇచ్చినట్టు స్వప్నం వచ్చిందిట. స్వప్నంలోనే తాను తీసుకున్నట్టుగా అనిపించిందిట. అట్లా ఎప్పుడూ నా దగ్గర ఇట్లా అనుగ్రహం తీసుకుంటూ ఉండు, స్వప్నంలో చెప్పినట్టు గురువుగారు మహాసన్నిధానం వారు ఎప్పుడూ ఇట్లాగే ఉండు, నా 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 దగ్గర ప్రసాదం తీసుకుంటూ అనుగ్రహం పొందుతూ ఉండన్నారట. అనేటప్పటికీ నిద్ర లేచాడు, ఏదో స్వప్నం వచ్చిందిలే అనుకున్నట్ట. కానీ తర్వాత నాలుగు రోజులకి తెలిసిందిట ఈ స్వప్నాన్ని యొక్క ఫలం ఏమిటో అర్థం చేసుకున్నారట. ఆ తర్వాత అర్థమైంది అన్నారు. ఇట్లా శృంగేరికి చేరుకున్నారట. కాలటి క్షేత్రాన్ని నుంచి మెల్లిగా కొన్నాళ్ళు అక్కడ గడిపి ఆ తర్వాత సెప్టెంబర్ ఇరవై ఇరవై ఒకటవ తేదీన, దానికి ముందు కొంచెం మూడు నాలుగు రోజుల ముందు స్వామివారు వచ్చారట. వచ్చి వారి యొక్క వైరాగ్యం తీవ్రమైనటువంటి వైరాగ్యంలో ఉన్నారట అప్పుడు స్వామివారు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది సెప్టెంబర్ మాసంలో. అటువంటి మహాసద్గురు, మహావైరాగ్య సంపన్నుడు, అమృత హృదయమైనటువంటి వారు విదేహ కైవల్యం పొందాలనేటువంటి తీవ్రమైనటువంటి సంకల్పంతో చేరిపోయారట. అప్పుడేమో సన్నిధానం వారు మా బొంబాయి రాష్ట్రం బొంబాయిలో ఉన్నారు ఆ సమయంలో. ఆ రోజు ఇరవై ఒకటి సెప్టెంబర్ ఇరవై ఒకటి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరం మా సన్నిధానం వారు విజయయాత్రలో ఉన్న సందర్భంలో ఈ శృంగేరి మహాక్షేత్రంలో భాద్రపద మాసం కృష్ణపక్షం సప్తమి రోజున, భాద్రపద మాసం కృష్ణపక్షం సప్తమి రోజున అంటే ఇరవై ఒకటి సెప్టెంబర్ ఎనభై తొమ్మిది ఉదయం వారి యొక్క ప్రాతః కార్యక్రమాలన్నీ చేసుకొని ఆ తర్వాత పదకొండున్నర పదకొండు గంటల ముప్పై నిమిషాలకి వారు విదేహ నృసింహవనంలోనే విదేహ కైవల్యం పొందారట. భౌతికంగా శరీరం వదిలిపెట్టాలనేటువంటి తీవ్రమైనటువంటి ఒక కోరికతో అద్వితీయమైనటువంటి పరబ్రహ్మలో ఆ పరమాత్మ ఆ మహాసన్నిధానం వారు పరమాత్మలో బ్రహ్మలో ఐక్యం పొందారట. బ్రహ్మ అనుసంధానం చెందుతూ బ్రహ్మైక్యాన్ని పొందారు. అంటే మామూలుగా యతీశ్వరులు దేహత్యాగం చేయడానికి వారు సిద్ధి పొందారు అని చెప్తారు. అంటే వారు ఏ సాధన అయితే చేశారో ఆ సాధనలో సిద్ధి పొందారు అని అర్థం. ఈ విధంగా భాద్రపద మాసం కృష్ణపక్షమి కృష్ణపక్షం సప్తమి రోజున వారు ఈ విధంగా దేహత్యాగం చేయడం జరిగింది, బ్రహ్మైక్యం చెందారట. అయితే వాత్సల్య హృదయంతో కూడినటువంటి వారి యొక్క శరీర త్యాగం అంటే భౌతికంగా వారు వెళ్ళిపోవడం, కై విదేహ కైవల్యం పొందడం అనేది చాలా వేదనకు గురి చేశారట. భక్తులందరికీ కూడా చాలా వేదన కలిగిందట. ఎప్పుడూ కూడా శిష్యులు భక్తులు శిష్యులైనటువంటి వారి పట్ల ప్రత్యేక శ్రద్ధ కనబరుస్తూ వాళ్ళ విషయంలో అన్నీ ఆలోచిస్తూ ఉండేటువంటి ఆ సన్నిధ మహాసన్నిధానం వారు ఈ విధంగా విదేహ కైవల్యం పొందడం అనేది బొంబాయిలో ఉండేటువంటి సన్నిధానం వారికి తెలిసిందిట. అప్పుడు ప్రభుత్వం, మహారాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక ఏర్పాటు చేసి అప్పుడే మొట్టమొదటిసారి విమానం ఎక్కవలసినటువంటి అగత్యం ఏర్పడింది సన్నిధానం వారికి. ఎందుకంటే వారు సాధారణంగా విమాన ప్రయాణాలు చేయరు. అటువంటిది మొట్టమొదటిసారి, ఎందుకంటే గురువుగారు సిద్ధి పొందారు కనుక, విదేహ కైవల్యం పొందారు కనుక తప్పనిసరిగా తాను వచ్చి తీరాలి కనుక ఆ రోజు ఉదయం పదకొండున్నరకు వారు వెళ్ళిపోతే ఆ తర్వాత ఏర్పాట్లు జరిగి ప్రయాణం చేసి చేసి బాగా అలసిపోయి ఎక్కడ బొంబాయి ఎక్కడ శృంగేరి వచ్చి రాత్రి పన్నెండున్నరకి, ఎందుకంటే షిమోగా మ్యాంగ్లూరు దాకా వచ్చి అక్కడి నుంచి రోడ్డు మీద రావాలి, లేదా ఇటు బెంగళూరు నుంచి రావాలి. అట్లా అర్ధరాత్రి పన్నెండున్నరకు వచ్చారట. వస్తూనే భారతీతీర్థ స్వామి వారు మహాసన్నిధానం వారి యొక్క విదేహ కైవల్యం పొందినటువంటి వారి పార్థివ దేహం దగ్గరికి వెళ్ళి అమాంతం సాష్టాంగ నమస్కారం పెట్టి భౌతికంగా లేనటువంటి వారిని చూసి చాలా దుఃఖంలో ఒక అరగంట సేపు మాట్లాడకుండా తదేకంగా దుఃఖాన్ని అనుభవించారట. అయితే ఇక్కడ ఏమిటంటే జీవన్ముక్తులైనటువంటి వారి విషయంలో ఈ రకమైన భావం ఎందుకు కలిగిందంటే, తల్లి తండ్రి కంటే కూడా ఎక్కువగా ఆదరించి జ్ఞానాన్ని కూడా ఇచ్చినటువంటి వ్యక్తిగా ఉన్నటువంటి ఆ గురువుగారు మహాసన్నిధానం వారిని అప్రయత్నంగా దుఃఖం పొంగుకొస్తుంటే ఇంకా అక్కడ విషయం కార్య ముందు చేయవలసినటువంటి కార్యం చాలా ఉంది కనుక కొంచెం సేపు తర్వాత ఒక అరగంట తర్వాత దుఃఖాన్ని విరమించి వెంటనే ఏర్పాట్లకి ఏర్పాటు చేశారట. ఆ రాత్రంతా కూడా మిగిలిన సమయం అంతా కూడా బాధపడుతూనే ఉన్నారట. కానీ తన దుఃఖాన్ని లోపల మింగుకొని భక్తులందరికీ ఆదేశం చేసి మర్నాడు ఏ కార్యక్రమాలు చేయాలి అనేటువంటి విషయం మీద మనసు పెట్టారట. అంటే స్థితప్రజ్ఞుడి యొక్క లక్షణం ఎట్లా ఉంటుందంటే ఎక్కడైనా నిర్వేదం కలిగినా దుఃఖం కలిగినా అది పూర్తి తాత్కాలికంగా ఉండాలి. ఇది గురువుల దగ్గర మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే ఎప్పుడైనా మనకు ఒక రకమైన వైరాగ్యం, ఎప్పుడైనా జీవితంలో కొన్ని అనుకోని సంఘటనలు జరుగుతాయి, ఆ సంఘటనని కొనసాగించకూడదు, దాని నుంచి స్థితప్రజ్ఞుడిగా పక్కకి జరగాలి. కనుక ధైర్యంగా ఉండి అక్కడ కూర్చున్నటువంటి భక్తులందరికీ చెప్పారట, రేపు ఉదయం గురువుగారికి సంబంధించిన కార్యక్రమాలు జరుగుతాయి కనుక మీరందరూ కూడా ధైర్యంగా చేయవలసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా గురుభక్తితో చేయండి, మనఃపూర్వకంగా గురువుగారిని తలుచుకుంటూ చేయండి అన్నారు. సరే, మర్నాడు ఉదయం అంటే ఇరవై రెండో తారీఖు సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదో సంవత్సరం నాడు, అంటే భాద్రపద krishna అష్టమి, సప్తమి వెళ్ళిపోయి అష్టమి వచ్చింది. ఆ రోజున ఉదయమే తెల్ల చాలా తెల్లవారుతున్న సమయంలోనే మహాసన్నిధానం వారు అభినవ విద్యాతీర్థ స్వామి వారి యొక్క దేహాన్ని తుంగానదిలోకి తీసుకొచ్చారు. తుంగానది యువతలకి తీసుకొచ్చారట, ఒడ్డుకు తీసుకొచ్చి ఆదిశంకరాచార్య మందిరం ఎక్కడైతే ఉందో అక్కడికి తీసుకొచ్చారట. అక్కడ కమండల తీర్థాన్ని తీసుకొచ్చి తుంగానదిలో ఉండేటువంటి కమండల కమండలంలో తుంగానది యొక్క జలాన్ని తెచ్చి స్వామివారికి ఆదిశంకర భగవత్పాదుల వారి యొక్క దేవాలయ ప్రాంగణంలో చక్కగా భారతీతీర్థ స్వామివారు స్నానం చేసి తుంగానదిలో ఆ తడి బట్టలతోనే కమండలంలో జలం తెచ్చి స్వామివారికి అభిషేకం చేశారట. ఎప్పుడైతే తుంగానదిలో కమండలోదకంతో స్నానం చేయించారో ఆ తర్వాత పంచామృత అభిషేకం కూడా చేశారట. ఎందుకంటే అప్పుడు విదేహ కైవల్యం పొందారంటే సాక్షాత్తు వాళ్ళు పరబ్రహ్మస్వరూపంగా ఆ రకంగా పంచామృత స్నానం చేసి ఆ తర్వాత మళ్ళీ ఎర్రటి శాలువ కట్టారట. శాలువ తొడిగారు, కిరీటం పెట్టారు, పుష్ప కిరీటం పెట్టారట. తర్వాత వజ్రాలు, పద్మరాగాలు మొదలైనటువంటి హారాలన్నీ కూడా శరీరం మీద అలంకరించారట. అంటే మామూలుగా దేహం విడిచిన వారికి, ఆ బ్రహ్మైక్యం పొందిన వారికి తేడా ఉంటుంది. యతి సంప్రదాయంలో ఆ మర్యాదలు ఉంటాయి. ఎందుకంటే పీఠాధిపత్యం కనుక మహాసన్నిధానం వారికి కిరీటం పెట్టారట, వజ్రాల పద్మరాగాలు దొరికారట, శరీరం అంతా కూడా ఆభరణాలతో పుష్పాలతో అలంకరించారట. ఆ తర్వాత వేదమంత్రాలు చదువుతుంటే దివ్యమైనటువంటి మంగళహారతినిచ్చారట ఆ పార్థివ శరీరానికి. బంగారు పల్లకిలో స్వామివారి యొక్క పార్థివ దేహాన్ని తీసుకొచ్చారట. వారిని కూర్చోబెట్టేటప్పుడు యతీశ్వరులకి పద్మాసనంలో కూర్చోబెడతారు. వారి శరీరం దేహత్యాగం చేసిన తర్వాత పద్మాసనంలో కూర్చోబెడతారు. పద్మాసనంలో రెండు చేతులు కూడా కాళ్ళ మధ్యలో పెట్టి ప పద్మాసనంలో కూర్చోబెడతారట. అట్లా కూర్చోబెట్టి బంగారు పల్లకిలో మొత్తం వేల మంది జనం వస్తే వారి మధ్యలో నుంచి శృంగేరి పురవీధులన్నీ కూడా తిప్పారట. ఎందుకంటే చాలా దీర్ఘకాలం శృంగేరి క్షేత్రంలో భక్తులందరినీ కూడా, ఆబాల గోపాలని కూడా, అందరినీ సర్వజీవుల్ని కూడా అనుగ్రహించినటువంటి స్వామివారిని చూడ్డానికి అన్ని జాతుల వారు, అన్ని మతాల వారు వచ్చి రోడ్ల మీద రోదిస్తూ నిలబడ్డారట. ఆ తర్వాత తిరిగి మఠానికి తీసుకొచ్చి ఆ తర్వాత అనంతర కార్యక్రమాన్ని చేయాలనుకున్నారట. ఈ ఈ పార్థివ దేహాన్ని తీసుకొని వెళ్ళి నృసింహవనంలో సంధ్యామండపం అని ఉంటుంది, ఆ సంధ్యామండపంలో కూర్చోబెట్టారట. అక్కడ మళ్ళీ జగద్గురువులకి స్నానం చేయించారట. మళ్ళీ ఎందుకంటే యాత్ర చేసి వచ్చారు కనుక ఆ పరిక్రమలాగా జరిగింది కనుక మళ్ళీ స్నానం చేశారట. ఆ తర్వాత సన్నిధానం వారు కూడా స్నానం చేశారట. తుంగానదిలో స్నానం చేసి గురువుల యొక్క పార్థివ దేహానికి మళ్ళీ అభిషేకం చేశారట. మళ్ళీ అభిషేకం చేసి ఏ ప్రదేశంలో అయితే మహాసన్నిధానం వారు అంతకుముందు అనుకోకుండా మామూలుగా మాట వరుసకి ఈ దేహాన్ని ఇక్కడ మీరు అధిష్టానం ఇక్కడ పెట్ట